కీర్తనల గ్రంథము ప్రధాన సంగీతకారుని కోసం దావీదు కీర్తన, షేమినిత్ రాగం. యెహోవా నాకు సహాయం చెయ్యి, ఎందుకంటే భక్తిపరులు అదృశ్యమైపోయారు, నమ్మకస్తులు కనిపించడం లేదు. అందరూ తమ పొరుగువాళ్లతో అబద్ధాలు చెబుతున్నారు. అందరూ మోసకరమైన పెదాలతో, ద్వంద్వ హృదయంతో మాట్లాడుతున్నారు. యెహోవా, మోసపు మాటలు పలికే పెదాలను, గొప్పలు చెప్పుకునే ప్రతి నాలుకను కోసివెయ్యి. మా నాలుకలతో మేము సాధిస్తాం, మా పెదాలతో మేము మాట్లాడినప్పుడు మామీద ప్రభువుగా ఎవరు ఉండగలరు అని అంటున్నది వీళ్లే. పేదలకు విరోధంగా జరుగుతున్న హింస కారణంగా, అవసరతలో ఉన్నవాళ్ల మూలుగుల కారణంగా నేను లేచి వస్తాను అని యెహోవా అంటున్నాడు. వాళ్లు ఎదురుచూస్తున్న ఆ రక్షణ నేను వాళ్లకు అందిస్తాను. యెహోవా మాటలు పవిత్రమైనవి. అవి కొలిమిలో 7 సార్లు నిర్మలం చేసిన వెండి అంత పరిశుద్ధం. నువ్వు యెహోవావు, నువ్వు వాళ్లను కాపాడతావు. భక్తిగల వాళ్లను ఈ దుర్మార్గపు తరం నుంచి శాశ్వతకాలం సంరక్షిస్తావు. మనుషుల్లో చెడుతనం ప్రబలినప్పుడు దుర్మార్గులు అన్నివైపులా తిరుగుతారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.